దివ్య చాలా బాగా చదివే అమ్మాయి. తనకి చిన్నప్పటి నుండి మంచి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనే కోరికుండేది. అమ్మా, నేను ఫ్యాషన్ డిజైనర్ అవుతానమ్మా. అందుకు నేను పట్నంలో ఉన్న కాలేజీలో చేరాలి. ఏందది ఫ్యాషన్ డిజైనా అంటే ఏందే? నాకట్టాంటివేం తెలవకపాయే. అమ్మా, అది డీజినో బీజినో కాదు, ఫ్యాషన్ డిజైనర్ అంటే మంచి బట్టలు తయారు చేయటం. ఏంది బట్టలు గుట్టనీకి చదువుకోవాలనా? మన సందు శివర్న శ్వేత లేదు, అదేం చదువుకుందే? మన ఊళ్ళ సగం మంది బట్టలు కుడుతదది. ఇప్పుడు నువ్వు బట్టలు కుట్టే పనికి పట్నం పోయి చదవాలనా? అమ్మా, ఫ్యాషన్ డిజైనర్ అంటే బట్టలు కుట్టటం కాదమ్మా. బట్టలు ఏ విధంగా కుడితే అందంగా ఉంటుందో కనిపెట్టి ఆ విధంగా కుట్టాలి. నేను చెప్పింది కూడా అదే గదనే. అబ్బా, నువ్వు చెప్పింది అదేం కాదు గాని నేను రోజూ చదువుకోవడానికి పట్నం వెళ్ళొస్తాను, సరేనా? ఏమోనే, అందరూ చక్కగా చదువుకొని అదేదో కంప్యూటర్ల ఉద్యోగం చేస్తా అంటే నువ్వేమో ఇట్లా గదేదో అంటున్నావు. సరే, చదువుకున్న దానివి, నీకంటే బాగా నాకేం తెలుసు, నీకు నచ్చింది చెయ్యరాదు. మా మంచి అమ్మ అంటూ దివ్య తన అమ్మని సంతోషంగా కౌగిలించుకుంది. తర్వాత దివ్య పట్నంలో ఉన్న ఫ్యాషన్ డిజైనర్ కాలేజ్లో చదవడానికి వెళ్ళింది. దివ్య, చాలామంది ఈ ఫ్యాషన్ డిజైనర్ లాంటి చదువులు గొప్ప గొప్ప వాళ్లే చదవగలరని అనుకుంటూ ఎవరూ కూడా ఇలాంటి కోర్సులు తీసుకోవడానికి ధైర్యం చెయ్యరు. ఇక నుండి నిన్ను చూసైనా ధైర్యం తెచ్చుకొని చాలామంది రావాలి. బాగా చదువుకో. Thank you teacher, బాగా చదువుకుంటాను అంటూ చెప్పి దివ్య తన క్లాస్ రూంలోకి వెళ్ళింది. క్లాస్ రూంలో చాలామంది అమ్మాయిలు చాలా బాగా డ్రెస్ చేసుకుని ఉన్నారు. దివ్య మాత్రం చాలా ఆర్డినరీ డ్రెస్ వేసుకుంది. తనని చూసి వాణి అనే అమ్మాయి, ఏ ఎవరు నువ్వు, ఇక్కడ స్వీపర్గా పనిచేస్తావా? లేదు, నేనిక్కడ చదువుకోవడానికి వచ్చాను. ఏంటి, నువ్వు ఇక్కడ చదువుకోవడానికి వచ్చావా? ఇటు చూడండే, ఇది చదువుకోవడానికి వచ్చిందంట మన కాలేజ్కి. ఇది చదవడానికి వచ్చిందేమో ఫ్యాషన్ డిజైనింగ్. కానీ ఇది వేసుకున్న డ్రెస్ చూసారా? ఇది వేసుకున్న డ్రెస్సే సరిగ్గా డిజైన్ చేసుకోలేదు, అలాంటిది ఇది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ నేర్చుకుంటుందంట అంటూ వాణి దివ్యని ఎగతాళి చేసి మాట్లాడింది. మనం వేసుకునే బట్టల్ని బట్టి మనుషుల్ని జడ్జ్ చేయకూడదు. మీరెవరో నాకు తెలీదు గాని ఇలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఓ అవునా? మరి నీలాంటి వాళ్లతో ఎలా మాట్లాడాలేంటి? అసలు నీలాంటి వాళ్ళకి ఈ కాలేజ్లో అడ్మిషన్ ఇచ్చిన వాళ్ళని అనాలి అంటూ దివ్యని నానా మాటలు అంటూ ఉంటే అప్పుడే గీతా టీచర్ క్లాస్ రూంలోకొచ్చింది. అక్కడ జరిగేది చూసి, ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారు? వెళ్ళి అందరూ కూర్చోండి. టీచర్ని చూసి అందరూ వెళ్ళి కూర్చున్నారు. కానీ దివ్య పక్కన మాత్రం ఎవరూ కూర్చోలేదు. క్లాస్ అయిపోయిన తరువాత దివ్య చాలా డల్గా వెళ్తుంటే టీచర్ గమనించి, దివ్య ఇలా రా. చెప్పండి టీచర్ అంటూ దివ్య టీచర్ దగ్గరికెళ్ళింది. అమ్మా దివ్య, వాణి లాంటి వాళ్ళు నువ్వెక్కడికి వెళ్ళినా ఉంటారు. వీళ్ళకి డబ్బులున్న వాళ్లే మనుషులుగా కనిపిస్తారు. మిగిలిన వాళ్లంతా వాళ్ల దృష్టిలో వాళ్ల కింద పనిచేసే పని మనుషుల్లాగే చూస్తారు. అలాంటి వాళ్ళందరికీ మీలాంటి వాళ్ల సక్సెస్ మాత్రమే సమాధానం చెప్పగలదు. లేదు టీచర్, నేను కాలేజ్ మానేస్తాను. ఇదే వాళ్ల గెలుపు, నీలాంటి వాళ్ల ఓటమి. ఇలాంటి వాళ్ల మాటలకు మీరు తగ్గితే ఇక మీలాంటి వాళ్ళు ఎప్పుడూ అనుకున్న దానిలో రాణిస్తారు చెప్పు. ఒక్కసారి ఆలోచించు. ఎవరో ఏదో అన్నారని నీ లక్ష్యాన్ని నువ్వు వదిలేస్తావా చెప్పు? నువ్వు మీ అమ్మ చిన్నప్పటి నుండి పడిన కష్టం కంటే ఎక్కువ చెప్పు ఈ మాటలు అంటూ టీచర్ దివ్యని మోటివేట్ చేస్తూ మాట్లాడింది. అందుకు దివ్య ఒప్పుకుంది. మీరు చెప్పింది కూడా కరెక్టే టీచర్, ఇలాంటి వాళ్ళందరికీ నా విజయంతోనే సమాధానం చెప్తాను అంది దివ్య. కాలేజ్లో జరిగిన విషయాలేవి దివ్య తన అమ్మకి చెప్పేది కాదు. దివ్య, ఎందుకే ఎప్పుడూ కాలేజ్ నుండొచ్చిన తర్వాత చాలా దిగులుగా ఉంటున్నావు? ఎందుకే, ఏమైంది? కాలేజ్లో ఎవరైనా ఏమన్నా అంటున్నారా ఏంది? చెప్పు దివ్యా. అలాంటిదేం లేదమ్మా, పట్నం నుండి వస్తున్నాను కదా, జర్నీలో అలసిపోవడం వల్ల కాస్త నీరసం కలిగి నీకు నేనలా కనిపిస్తున్నానంతే, ఇంకేం లేదు. అయినా కాలేజ్లో అందరూ మంచివాళ్లే ఉన్నారు అంటూ దివ్య ఎక్కడా కూడా వాణి గురించి చెప్పలేదు. కాని దివ్య మాత్రం ఇంటికొచ్చిన తరువాత రకరకాల డ్రెస్లు డిజైన్ చేస్తూ ఊళ్ళో అందరికీ ఆ బట్టలు ఇస్తూ ఉంటుంది. ఒకరోజు ఊర్లో ఒక ఆవిడ, అమ్మా దివ్య, నిన్న నువ్విచ్చిన డ్రెస్ ఎంత బాగుందో. మా ఆయన నన్ను ఆ డ్రెస్లో చూసి కాలేజ్ అమ్మాయిలా అందంగా ఉన్నావని పొగిడాడు తెలుసా? ఇలా ఊళ్ళో ఉన్న వాళ్ళంతా దివ్య తయారు చేసిన డిజైనర్ డ్రెస్సెస్ని పొగుడుతూ ఉండేవాళ్లు. వాళ్ల పొగడ్తలే దివ్యకి చాలా ఎనర్జీని తీసుకొచ్చేవి. ఒకరోజు దివ్య తల్లి ఎండలో బాగా పనిచేసి అలసిపోయి ఇంటికొచ్చింది. దివ్య కూడా కాలేజ్ ముగించుకొని ఇంటికి వెళ్లేసరికి ఆలస్యమైపోయింది. బాగా ఆకలిగా ఉండడంతో, అబ్బా ఆకలితో చచ్చిపోతున్నానమ్మా, ఈరోజు తినడానికి ఏం చేశావు అంటూ దివ్య తినడానికి గిన్నెలు చూడగా అన్నీ ఖాళీగా కనిపించాయి. అమ్మా, ఇంకా వంట చేయలేదా? నాకెంత ఆకలిగా ఉందో తెలుసా? ఏంటమ్మా నేనింతలా అరుస్తున్నా, నువ్వేంటి నన్ను పట్టించుకోవట్లేదు అంటూ దివ్య తన అమ్మ దగ్గరికి వెళ్ళగా తను బాగా అలసిపోయి ఎండవేడికి వడదెబ్బ తగిలి, అమ్మా దివ్య, ఈరోజు నాకు అస్సలు ఓపిక లేదే, నువ్వే ఏదైనా చేసుకుని తినుపో అంటూ చెప్పింది. అప్పుడు దివ్య, అమ్మా ఏమైందమ్మా, ఎండలో పని చెయ్యొద్దంటే వింటావా నువ్వు? ఇప్పుడు చూడు ఏమైందో, కాస్త నీడలో ఉండి పని చేయొచ్చుగా అంటూ దివ్య లేచి తన తల్లిని బలవంతంగా లేపి వంట చేసి ఇద్దరూ కలిసి అన్నం తిన్నారు. మరుసటి రోజు దివ్యకి ఒక ఆలోచనొచ్చింది. పాపం మా అమ్మలాంటి వాళ్ళు అందరూ ఎండలో పని చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి ఫ్యాన్స్ గానీ ఏమీ గానీ ఉండవు. అసలు వీళ్ళు వేసుకునే డ్రెస్లే చల్లగా ఉంటే బాగుంటుంది కదా, అలాంటి బట్టలు ఎందుకు డిజైన్ చేయకూడదు అని ఆలోచించటం మొదలెట్టింది. తన ఆలోచనను తన టీచర్ అయిన గీతాకి కూడా చెప్పింది. మంచి ఆలోచన దివ్య, నీకిందులో ఎటువంటి సాయం కావాలన్నా కూడా నన్ను అడుగు, తప్పకుండా చేస్తాను అంటూ ప్రోత్సహించింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా వెళ్లి వాణి చెవిన పడింది. ఏంటి దివ్య, కాలేజ్లో అందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు? ఏదో డ్రెస్ అంటా, డిజైన్ అంటా, ఆ డ్రెస్ వేసుకుంటే చల్లగా ఏసీలా ఉంటుందంట, ఏంటి నిజమే? అవును నిజమే. అవునులే, మీలాంటి వాళ్ళకి అలాంటి డ్రెస్సులు ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే మీరు మాలా ఏసీలు కొనలేరుగా. అయినా అలాంటి డ్రెస్ డిజైన్ చేసేంత సీన్ నీకుందంటావా అంటూ మళ్ళీ వాణి డిసప్పాయింట్ చేస్తూ మాట్లాడింది. కానీ ఈసారి దివ్య మాత్రం వాణి మాటలకు అస్సలు నిరుత్సాహపడలేదు. డిజైన్ చెయ్యగలనో లేదో ఇంకొద్ది రోజుల్లో నీకు నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండు అంటూ దివ్య చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దీనికెంత పొగరు, నాకే ఛాలెంజ్ చేస్తుందా? అయినా ఏముంది, ఆ డిజైన్ దానికంటే ముందు నేను చేసి చూపిస్తానందరికీ అంటూ వాణి కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. అలా వాళ్ళిద్దరి మధ్య తెలియకుండానే ఒక రకమైన పోటీ మొదలైంది. వాణి కూడా చల్లగా ఉండే డ్రెస్ డిజైన్ చేస్తుందని తెలుసుకున్న దివ్య టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్, ఇది చీటింగ్ కదా, నాకొచ్చిన ఐడియాని తను చేస్తుంది, ఇదెంతవరకు కరెక్ట్? దివ్య, తను నీ ఐడియాని దొంగిలించింది కావచ్చు, కానీ ఇక్కడ విషయం ఎవరు ముందుగా ఆ డిజైన్ని కంప్లీట్ చేస్తారు అని. ఒకవేళ నీకంటే ముందు తను చేసిందంటే మాత్రం ఆ ఆలోచన నీదైనా కూడా క్రెడిట్ తనకే వెళ్తుంది. నువ్వు డిసప్పాయింట్ అవ్వకుండా వెళ్ళి డిజైన్ మొదలెట్టు అంటూ చెప్పింది టీచర్. అలా కొన్ని రోజుల తరువాత ఒకరోజు ఇద్దరూ ఐస్తో కూడిన ఒక డ్రెస్ని తయారు చేసి తీసుకొచ్చారు. అది చూసిన టీచర్స్, వావ్, చాలా బాగున్నాయి మీ డ్రెస్సెస్, మేం ఇంప్రెస్ అయిపోయాం అంటూ ఉండగా వాణి చేసిన డ్రెస్ నుండి ఐస్ అంతా కరగటం స్టార్ట్ అయి కొద్దిసేపట్లోనే ఐస్ మొత్తం కరిగిపోయింది. కానీ దివ్య చేసిన డ్రెస్ నుండి మాత్రం అస్సలు ఐస్ కరగలేదు.
నేను ఈ ఐస్ని కొన్ని స్పెషల్ మిశ్రమాల్ని కలిపి తొందరగా కరిగిపోకుండా జాగ్రత్త పడ్డాను అంటూ తను ఆ డిజైన్ని ఎందుకు తయారు చేశాను, ఎవరి కోసం చేశానని వివరించి చెప్పింది. అప్పుడు అందరూ దివ్యని అప్రిషియేట్ చేసి,
ఇంత ఇన్నోవేటివ్గా ఆలోచించి పేదవాళ్ల కోసం ఇలాంటి చక్కని చల్లని ఐస్ డ్రెస్ తయారు చేసినందుకు దివ్యకి ఈ కాలేజ్లో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వబడుతుంది.
అని ప్రకటించాడు. దాంతో దివ్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అప్పటి వరకు దివ్యని చాలా తక్కువ చేసి మాట్లాడిన వాణి కూడా దివ్య డిజైన్ చేసిన డ్రెస్ని మెచ్చుకుంది. సమ్మర్ సెలవులు రావడంతో విరాట్, సన్నీ, అమృత, స్వప్న కలిసి రోడ్డు మీద బ్యాట్ బాల్ ఆడడానికి వచ్చారు.
నేను ముందే చెప్తున్నాను, రైట్ సైడ్లో ఉన్న అంజలి టీచర్ ఇంటి వైపు ఎట్టి పరిస్థితుల్లో బాల్ కొట్టకూడదు.
కొడితే?
ఎవరు కొట్టారో వెళ్ళి వాళ్లే తీసుకురావాలి. లేదంటే నేను ఆడను, ఇంటికి వెళ్ళిపోతాను. అయినా ఇంత ఎండలో మనం ఇప్పుడు క్రికెట్ ఆడటం అవసరమా?
స్వప్న, సమ్మర్ హాలిడేస్ అంటేనే ఎండలో ఆడుకోవటం. ఇప్పుడు మనం అదే చేస్తున్నాంగా. వారి వాసని, ఏం చెప్పావు?
ఏం చెప్పాడ్రా?
అది అర్థం కాకే కదా ఏం చెప్పావురా అని అడిగానే. ఓకే ఓకే, మాట్లాడుకుంది చాలు, ఇంకా ఆట మొదలెట్టేద్దాం. అంజలి టీచర్ ఇంటి వైపు బాల్ కొట్టొద్దు. అలా కొడితే మాత్రం మనల్ని టీచర్ ఇక్కడ ఆడుకోనివ్వదు.
అని సన్నీ చెప్పిన దానికి ఒప్పుకొని ఆడుకుంటూ ఉంటారు. బయట ఉన్న ఎండ తీవ్రతని తట్టుకోలేక అంజలి టీచర్ ఏసీ గదిలో రిలాక్స్డ్ గా కూర్చుని ఉంటుంది. అప్పుడే తన తల్లి శ్యామల మజ్జిగ తీసుకుని వచ్చింది.
అంజలి, చల్లని ఈ మజ్జిగ తాగు.
తాగుతాను గాని మమ్మీ, ఈరోజు ఈ కూతురు మీద చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తున్నావు, ఏంటి విషయం?
నా బరువు బాధ్యత తెలుసు కదా తల్లి.
అర్థమైంది. రేపొస్తున్నారా? ఈరోజు సాయంత్రం వస్తున్నారా?
ఈరోజు సాయంత్రమే వస్తున్నారు తల్లి.
నేను నీకు చెప్పాను కదా మమ్మీ, నాకీ పెళ్లి చూపులు, పెళ్లి, సంసారం, కాపురం, పిల్లలు ఇదంతా వద్దని. నేను చదువు చెప్పడానికే పుట్టాను, చదువు చెప్తూనే ఉంటాను.
పెళ్లి తర్వాత కూడా నువ్వు ఈ టీచర్ జాబ్ చేసుకోవచ్చని అబ్బాయి తరపు వాళ్ళు చెప్పారు తల్లి.
అని అంటుండగా కిటికీ పగిలి ఒక బాల్ లోపలికి దూసుకొచ్చి బెడ్ మీద పడింది. అంతే, అంజలి టీచర్ కోపంగా కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. రోడ్డు మీద ఎర్రటి ఎండలో బ్యాట్ బాల్ ఆడుతున్న పిల్లలు కనిపించారు.
ఇంత ఎండలో ఈ పిల్లలు బ్యాట్ బాల్ ఆడుతున్నారా? వీళ్ళకి క్లాస్ పడాల్సిందే. వస్తున్నాను పిల్లలు, అక్కడే ఉండండి అని కోపంగా బాల్ తీసుకొని కర్ర పట్టుకుని ఆ గది నుండి బయలుదేరింది. రోడ్డు మీద బ్యాట్ పట్టుకున్న విరాట్తో సహా మిగిలిన పిల్లలు భయం భయంగా,
నేనెంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడండి, బాల్ వెళ్ళి అంజలి టీచర్ ఇంట్లోనే పడింది. ఇక మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. నువ్వు చెప్పింది నిజమేరా? కానీ ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా ఆడుకోవటం తప్పేమీ కాదు కదా.
అయితే అంజలి టీచర్ దగ్గరికి వెళ్ళి బాల్ తీసుకురా. ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, no schools, no homework, no exams, only playing games. So ఇప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు
అని అంటూ ఉండగా అంజలి టీచర్ బాల్ పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చింది. పిల్లలు భయం భయంగా అంజలి టీచర్ని చూస్తుంటారు. కోపంగా, స్టూడెంట్స్, what is this అని అనగానే విరాట్ కల్పించుకొని,
Teacher, that is the ball.
I know it, this is a ball. మీరంతా ఇంత ఎండలో ఏం చేస్తున్నారు?
Playing cricket teacher.
ఇంత ఎండలో ఆడుతున్నారా? గో గో టు హోమ్, వెళ్ళండి, మీ ఇంటికి వెళ్ళండి. నేను చెప్తున్నాను కదా, వెళ్ళండి.
టీచర్, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందుకే ఎండలో ఆడుకుంటున్నాం.
నన్ను ఇరిటేట్ చేయొద్దు, చెప్పింది వినాలి, ఇంట్లోకెళ్ళండి.
టీచర్, ఇప్పుడు స్కూల్ డేస్ కాదు, ఇది స్కూల్ అంతకన్నా కాదు, సమ్మర్ హాలిడేస్, ఆడుకుంటాం
అని చెప్పి గట్టిగా చెప్పడంతో అంజలి టీచర్కి కోపమొచ్చింది. అసలేం మెంటల్ టీచర్ అని పేరున్న అంజలికి క్షణం పాటు మెదడు పనిచెయ్యలేదు. తర్వాత తేరుకొని బాల్ని పిల్లలకిచ్చి తనలో తాను, సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికి నాకే ఎదురు మాట్లాడతారా, చెప్తానుండండి అనుకుని అంజలి టీచర్ చేతిలో ఉన్న కర్రతో ఎలా పడితే అలా కొడుతూ ఉంటుంది. పిల్లలందరూ ఆ దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుండి పారిపోతారు. అంజలి టీచర్ కోపంగా ఇంట్లోకొచ్చింది. తన సెల్ ఫోన్ తీసుకొని తన దగ్గర ఉన్న పేరెంట్స్ అందరికీ ఈవినింగ్ పార్కులో మీటింగ్ ఉందని మెసేజ్ని గ్రూప్లో పెడుతుంది. పగిలిన కిటికీ దగ్గరి నుండి బయటకి చూస్తుంది. పేరెంట్స్ అందరూ పార్క్లోని మీటింగ్కి వచ్చారు. గుడ్ ఈవినింగ్ పేరెంట్స్, ఎలా ఉన్నారు? పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకొచ్చాయని నేను ఫీల్ అవుతున్నాను టీచర్. విరాట్ ఎంత చెప్పినా వినటం లేదు, తినటం లేదు, ఇంట్లో సరిగా ఉండటం లేదు, ఎండలో కూడా బ్యాట్ బాల్ ఆడుతున్నాడు. అమృత కూడా అంతే అని తమ పిల్లలు సమ్మర్ హాలిడేస్ వల్ల పెడుతున్న ఇబ్బందుల గురించి చెప్తారు. అన్నింటినీ ఓపికతో విని, నేను ఈ సమ్మర్ హాలిడేస్లో నెక్స్ట్ క్లాస్ సిలబస్ని రేపటి నుండి చెప్పాలనుకుంటున్నాను. అందుకు నాకు పర్మిషన్ కూడా ఉంది.
చాలా మంచి పని చేస్తున్నారు మేడం. కొంచెం మా అబ్బాయి సన్ని మీద ఎక్కువ కేర్ తీసుకోండి. మేము మా పిల్లల్ని రేపటి నుండి స్కూల్కి పంపిస్తాం అని చెప్పగానే అందుకందరూ ఒప్పుకుంటారు. అంజలి టీచర్ ఆనందిస్తుంది. రెండు రోజుల తరువాత క్లాసులు స్టార్ట్ అవుతాయి. అందరూ అంజలి టీచర్ని తిట్టుకుంటూనే వాడిపోయిన ముఖాలతో క్లాస్కొస్తారు. వాళ్ల ముఖాలు చూసి నవ్వుకుంటుంది. క్లాసులు చెప్పటం మొదలెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున క్లాస్ రూంలో
పిల్లలు ఇచ్చిన హోంవర్క్ చేసుకొచ్చారా
అని అడగ్గానే చెయ్యలేదని ఇద్దరు ముగ్గురు చెయ్యెత్తుతారు. అందులో విరాట్ ఉంటాడు. స్టాండప్ అని చెప్పగానే స్టూడెంట్స్ నిలబడతారు. కర్ర పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చి,
మీకు దెబ్బలు బాగా అలవాటయ్యాయి, అందుకే లైట్ తీసుకుంటున్నారని అర్థమైంది. మీకోసం తగిన ఏర్పాట్లు చేశాను, పదండి
అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకుని స్కూల్ గ్రౌండ్లో ఒక చోటుకు తీసుకెళ్తుంది. అక్కడ ఏర్పాటు చేసిన రాళ్లని చూపిస్తుంది. అవి ఎండకు బాగా కాలిపోతుంటాయి. ఆ రాళ్లని అయోమయంగా చూస్తుంటారు పిల్లలు. అంజలి టీచర్ ఆ రాళ్ల దగ్గరికి వెళ్లి బాటిల్ వాటర్ను ఆ రాళ్ల మీద పోస్తుంది. పొగ వస్తుంది. అది చూసి పిల్లలు భయపడుతూనే ఉన్నారు.
సారీ టీచర్
అని చెప్తే వదిలేస్తానని అనుకుంటున్నారేమో, వదిలిపెట్టేది లేదు. వెళ్ళండి, వెళ్ళి ఆ రాళ్ల మీద నిలబడండి.
సారీ చెప్తున్నాం కదా టీచర్, అయినా మా నాన్న సర్పంచ్
అని చెప్పగానే అంజలి టీచర్కి మరింత కోపమొస్తుంది. కర్రతో చేతుల మీద బాగా కొట్టి ఆ రాళ్ల మీద నిలబెడుతుంది. విరాట్, సుష్మా ఏడుస్తూ ముఖాలు దీనంగా పెడతారు. అంజలి టీచర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత విరాట్, సుష్మా కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మరో రోజున అందరూ లంచ్ చేస్తూ ఉండగా అంజలి టీచర్ వాళ్ల దగ్గరికి వెళ్ళింది. అందరి లంచ్ బాక్స్లు చూస్తుంది. తనకు బాగా నచ్చిన చికెన్ కనబడడంతో గబుక్కున ఆ చికెన్ లంచ్ బాక్స్ ని లాక్కొని తింటూ ఉంటుంది. ఆ బాక్స్ తెచ్చుకున్న అమృత కోపంగా అంజలిని చూస్తూ తిడుతూ ఉంటుంది.
అదేంటి టీచర్ అలా లాక్కుని తింటున్నారు?
ఏంటమృత గొంతులేస్తుంది, వెళ్ళి మళ్ళీ రాళ్ల మీద నిలబడతావా
అని టీచర్ అంజలి అనగానే అమృత భయపడింది. ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంది. అంజలి మొత్తం తినేసి ఖాళీ టిఫిన్ డబ్బాని అమృతకిచ్చి,
రెండు దెబ్బలు తక్కువ కొడతాలే అమృత
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్టూడెంట్స్ ఊపిరి పీల్చుకుంటారు. మాట్లాడుకుంటూ ఉండగా మళ్లీ కర్ర పట్టుకొనొచ్చింది అంజలి టీచర్.
మళ్ళీ మీరేనా?
నేనే ఉంటాను. ఈ క్లాసులు నా సబ్జెక్టుకు సంబంధించినవి కదా, అందుకే మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈవినింగ్ ఎండ్ అయ్యే వరకు క్లాస్లో నేను మీరు ఉంటాం. నేను మొన్న పెట్టిన టెస్ట్లో ఎవరికెన్ని మార్కులొచ్చాయో చెప్తూ లేచి నిలబడండి అని ముందుగా స్వప్న దగ్గరికొచ్చింది అంజలి టీచర్. స్వప్న లేచి నిలబడింది.
ఎన్ని మార్కులొచ్చాయి స్వప్న?
Twenty teacher.
మిగతా ఫైవ్ కాకెత్తుకుపోయిందా? చేతులు పట్టు. అంతే, అంజలి గట్టిగా ఐదు దెబ్బలు కొట్టింది. అలా క్లాస్ రూంలో ఉన్న వాళ్ళని అడుగుతూ తక్కువ మార్కులకు కౌంట్ ప్రకారంగా కొడుతూ ఉంది. అమృత దగ్గరికి వచ్చేసరికి చికెన్ పెట్టినందుకు రెండు దెబ్బలు తక్కువ కొడుతుంది. అలా అంజలి టీచర్ సమ్మర్లో పిల్లలకి క్లాసులు చెప్తూ ఉంది.